కాలీఫ్లవర్ గోబీలో vitamin C, vitamin K, vitamin B6 మరియు ఫోలేట్, ఫైబర్, పొటాషియం, మ్యాంగనీస్ వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇది బరువు తగ్గడము, జీర్ణక్రియను మెరుగుపరచడము, రోగనిరోధక శక్తిని పెంచడము, గుండె ఆరోగ్యము మరియు క్యాన్సర్ నివారణకు సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది కణాలను ఇన్ఫ్లమేషన్ నుండి కాపాడుతుంది. దీంట్లో ఉండే విటమిన్లు: విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ కే ఎముకల ఆరోగ్యానికి, రక్తం గడ్డకట్టడానికి అవసరం. ఫోలేట్ B9 and B6 గుండె మరియు మెదడు ఆరోగ్యానికి, కణాల పెరుగుదలకు తోడ్పడతాయి. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు బరువు తగ్గడంలో సహాయపడుతుంది. పొటాషియం అండ్ మ్యాంగనీస్ రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. కాలీఫ్లవర్ వల్ల కలిగే ప్రయోజనాలు: క్యాన్సర్ నివారణ. కాలీఫ్లవర్లో గ్లూకోసినోలేట్లు, ఐసోథియోసైనేట్లు అధికంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ కణాలను నాశనం చేయడంలో సహాయపడతాయి. గుండె ఆరోగ్యము. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి రక్తపోటును నియంత్రించడం ద్వారా గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. జీర్ణక్రియ. అధిక ఫైబర్ ఉండడం వల్ల జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. ఫైబర్ నియంత్రణ. క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఉత్తమమైన ఆహారము. మెదడు మరియు చర్మ ఆరోగ్యము. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడు ఆరోగ్యానికి మరియు చర్మకాంతికి దోహదపడతాయి. కాలీఫ్లవర్ను కూర, వేపుడు, ఫ్రై, సూపు మరియు గోబీ మంచూరియా వంటి వివిధ రకాల వంటకాలలో ఉపయోగిస్తారు. సో మనము కాలీఫ్లవర్ తినడం వల్ల చాలా ఆరోగ్యాలు అండ్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇన్ని విటమిన్స్ ఉన్నాయి, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మనము కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఈ కర్రీ వండడం చాలా ఈజీ అండి. అది కూడా ఫ్రై కదా, ఇంకా ఈజీ. తెలియని వారు ఈ కర్రీ వండడం నేర్చుకుంటే చాలా సులభంగా ఈ వీడియో చూసి నేర్చుకోండి. నేను కర్రీ చాలా సింపుల్గా చేశాను. సో దీంట్లోకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆనియన్స్ అండి, ముందే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, మెంతం కూర. నేను చెప్పాను కదా, నా దగ్గర ఉంటే కంపల్సరీ నేను మెంతం కూర వేసుకుంటాను. ప్లస్ పచ్చిమిర్చి, ఇవి మెయిన్ మనకు కావాల్సినవి. సో ఎప్పట్లాగే స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టుకోవాలి. బాండీ కొంచెం వేడైన తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి నేను ఎక్కువే పోసుకున్నాను. మనకు ఆయిల్ వేడైందో లేదో ఇలా పైనుంచి చేయి పెట్టి చూస్తే కొంచెం మంటగా అనిపిస్తుంది. అప్పుడు ఆయిల్ వేడైనట్లు. Then మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అవ్వాలి కదా, కాబట్టి ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలి కాబట్టి కొద్దిసేపు టైం పడుతుంది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి మొత్తానికి. ఇప్పుడు దీంట్లో నేను కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. అంటే ఆనియన్స్తో పాటు ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. తర్వాత దీంట్లో మనము చూడండి, ఆనియన్స్ మరియు ఎండుమిర్చి ఆయిల్లో ఎలా ఫ్రై అవుతున్నాయో. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవడమే. నేనైతే వేసేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మిక్స్ చేసుకుంటున్నాను. ఒకసారి కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకుంటుంటే మెల్లిమెల్లిగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇది క్వాంటిటీ చిన్నది కాబట్టి మనం మెల్లిమెల్లిగా వేసుకున్నా కూడా ఆనియన్స్తో పాటు మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా ఫ్రై అవుతాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నా దగ్గర మెంతం కూర ఉంటే నేను ప్రతి కూరలో కూడా వేసుకుంటాను. సో ఇప్పుడు నా దగ్గర మెంతం కూర ఉంది కాబట్టి నేను కట్ చేసి పెట్టుకున్న మెంతం కూరను ఫ్రై అయిన ఈ మిశ్రమంలో వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం వేసేసుకున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి లైట్గా ఇలా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మెంతం కూరలో ఐరన్ ఉంటుంది, అందువల్ల నేను మెంతం కూర కంపల్సరీ వాడతాను.
మనము అడగంటకుండా ఇలా మిక్స్ చేస్తూ ఉంటే చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా పసుపు వేసుకుంటే అది కూడా ఫ్రై అయిపోతుంది. కాకపోతే వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏది వేసుకున్నా ఒకసారి కంపల్సరీ మిక్స్ చేసుకోవాలి, అప్పుడే కూరలో కలుస్తుందన్నమాట. మొత్తానికి ఆనియన్స్ ఇలా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ చక్కగా ఉప్పు పసుపు నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ గోబీ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇదిగోండి ఇలా వచ్చింది. వేసుకున్నాక నేను సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే సాల్ట్లో ఉన్న నీరు బయటికి వచ్చి మనం వాటర్ పోయిన అవసరం లేదనమాట, ఇది ఫ్రై కాబట్టి. సో ఇది ఫ్రై అయ్యే వరకు నేనైతే సిమ్లో పెట్టాను. మీరు నా వీడియోస్ చూడండి, కర్రీ వీడియోసు. నా ఛానల్ నేమ్ మీకు తెలుసు కదా, Akshara Kitchen and Multi Vlogs. దాంట్లో చాలా కూరలు చేశాను, చూడండి, చూసి కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను కారం కూడా వేసేసుకున్నానండి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. కొంచెం మెత్తబడ్డాయి, అయినా కూడా వాటర్ ఉంది కాబట్టి ఇంకా కొద్దిసేపు పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు లైట్ ఫ్లేమ్లో పెట్టుకోండి మీరు, చక్కగా ఫ్రై అవుతుంది. గోబీ ఫ్రై అయితే బాగుంటుంది, టమాటా అవన్నీ వేస్తే బాగోదు. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను నేను. మొత్తం కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీ దగ్గరికై ఇలా ఫ్రై అవుతుందన్నమాట. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.